హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మనం ఒక చాలా పెద్ద సైంటిఫిక్ బ్రేక్ త్రూ గురించి మాట్లాడుకుందాం. ఇదేంటంటే త్రీ పేరెంట్స్తో కలిసి ఒక Baby పుట్టిందంటే మీరు నమ్ముతారా? నేను విన్న వెంటనే నేను షాక్ అయ్యాను. కానీ ఇది నిజంగా జరిగింది. ఇది మెడికల్ ఫీల్డ్లో ఒక రెవల్యూషనరీ డెవలప్మెంట్ అని నేను చెప్తాను. ఈ టెక్నిక్ వల్ల డెడ్లీ అండ్ ఇంక్రెడిబుల్ మైటోకాండ్రియా డిజీజ్ని కంప్లీట్గా ప్రివెంట్ చేయడం జరిగింది. ఈ డిజీజ్ పిల్లలకి పుట్టేటప్పుడు ఉంటుంది అండ్ ఆ డిజీజ్ ఉండడం వల్ల చాలా మంది పిల్లలు పుట్టిన కొన్ని రోజులకే చనిపోతారు. ఈ పెయిన్ ని ప్రివెంట్ చేయడానికి అండ్ ఫ్యామిలీస్ కి హోప్ ఇచ్చింది ఈ ట్రీట్మెంట్. మనం ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుందో మనం చూద్దాం. ఇది ఒక మిరాకిల్ అనిపించవచ్చు, కానీ ఒక సైంటిఫిక్ మైల్ స్టోన్ కూడా. ఇప్పుడు మనం మైటోకాండ్రియల్ డిజీజ్ అంటే ఏంటి అండ్ త్రీ పేరెంట్స్ టెక్నిక్ ఎలా పనిచేస్తుంది అండ్ రియల్ లైఫ్ బేబీస్ ఎలా హెల్తీగా పుట్టారో ఈ వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఒక సైంటిఫిక్ మిరాకిల్ ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫస్ట్ మనం మైటోకాండ్రియల్ డిజీజ్ అంటే ఏంటో మనం పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. మన సెల్స్ లో మైటోకాండ్రియల్ అనే చిన్న చిన్న యూనిట్స్ ఉంటాయి. అవి ఆక్సిజన్ ని ఎనర్జీగా మార్చే వైటల్ పార్ట్స్ అవి. మీరు చాలా సార్లు విని ఉంటారు, mitochondria are the power house of the cells అనేసి. మైటోకాండ్రియా అంటే మన సెల్స్ లో ఆక్సిజన్ ని తీసుకొని మనం తిన్న ఫుడ్ లో ఉన్న కెమికల్స్ ని ప్రాసెస్ చేసి ఎనర్జీగా మార్చే ఎనర్జీ ఫ్యాక్టరీ. మన బాడీలో ప్రతి సెల్లో మైటోకాండ్రియా ఉంటుంది. మన బాడీకి కావాల్సిన 90% ఎనర్జీ మైటోకాండ్రియా నుంచి వస్తుంది. ఇవి లేకపోతే మనకి muscle movements, heart beat, even survive కూడా పాసిబుల్ కాదు. కానీ కొంతమంది మదర్స్ కి డిఫెక్టివ్ మైటోకాండ్రియా ఉంటుంది. దీనివల్ల వాళ్ళ పిల్లలకి కూడా ఇది పాస్ అవుతుంది. ఈ కండిషన్ ని మైటోకాండ్రియల్ డిజీజ్ అని అంటారు. ఈ డిజీజ్ వల్ల severe disabilities, blindness, muscle weakness, brain damage, even organ failure కూడా జరుగుతుంది. చిన్నపిల్లలు ఈ డిజీజ్ తో పుట్టిన కొన్ని డేస్కే చనిపోతారు. ఇది 1 in 500 babies ని ఎఫెక్ట్ చేస్తుందని ఎస్టిమేట్ చేస్తున్నారు. ఇది మోస్ట్లీ మదర్స్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎందుకంటే మైటోకాండ్రియా అని మదర్ ఎగ్ నుంచే వస్తుంది. ఒక ఫ్యామిలీలో జనరేషన్ వరకు ఇది ఉంటుంది. సో ఈ డిజీజ్ ని ఆపడం అంటే ఒక జనరేషన్ మొత్తం మనం కాపాడినట్లే. ఇప్పుడు మనం ఈ త్రీ పేరెంట్స్ టెక్నిక్ ఎలా ప్లాన్ చేస్తారో మనం తెలుసుకుందాం. ఇది ఒక అడ్వాన్స్డ్ ఐవీఎఫ్. ఐవీఎఫ్ అంటే ఇన్వర్టర్ ఫెర్టిలైజేషన్ మెథడ్ అని. ముందు మదర్ ఎగ్ ని ఫాదర్ స్పర్మ్ తో ఫర్టిలైజ్ చేస్తారు. అలానే డోనర్ ఉమెన్ యొక్క ఎగ్ కూడా ఫర్టిలైజ్ చేస్తారు. రెండు ఎంబ్రోస్ లో ప్రోన్యూక్లియా అనే డిఎన్ఏ స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది. ఇవి పేరెంట్స్ జెనెటిక్ మెటీరియల్ ని కంటైన్ చేస్తాయి. తరువాత డోనర్ ఎంబ్రియోలో ఉన్న ప్రోన్యూక్లియర్ రిమూవ్ చేసి అండ్ పేరెంట్ ప్రోన్యూక్లియాని ఆ డోనర్ ఎంబ్రియోలో ఇన్సర్ట్ చేస్తారు. ఈ ఎగ్ లో హెల్దీ మైటోకాండ్రియా ఉంటుంది, కానీ డిఎన్ఏ మాత్రం మదర్ ఫాదర్ దాంతోనే ఉంటుంది. అలానే ఎంబ్రియో ప్రిపేర్ చేసి ప్రెగ్నెన్సీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. రిజల్ట్ ఏంటంటే healthy baby with 99.9% parent DNA and 0.1 mitochondria from donor. Disease pass అవడం అవాయిడ్ అవుతుంది.
ఇప్పుడు మనం యూకేలో జన్మించిన 8 హెల్దీ బేబీస్ గురించి మాట్లాడుకుందాం. యూకేలో ఈ 3 పేరెంట్ బేబీ టెక్నిక్ లీగల్ అయ్యి ఇప్పటికీ ఒక డెకేడ్ అయిపోయింది. ఈ అడ్వాన్స్ మెథడ్ ని డెవలప్ చేసింది న్యూ క్యాసల్ యూనివర్సిటీలో ఉన్న scientist, especially Professor Dawn Turnbull and Professor Mary Herbert. 2015లో UK పార్లమెంట్లో డెబిట్ తర్వాత ఇది అఫీషియల్ గా అప్రూవ్ అయింది. తర్వాత న్యూ క్యాసిల్ ఫెర్టిలిటీ సెంటర్లో ప్రొసీజర్ స్టార్ట్ అయ్యింది. ఇప్పటికీ అఫీషియల్ గా ఫస్ట్ సక్సెస్ఫుల్ కేసెస్ వచ్చాయి. అది కూడా 8 బేబీస్. ఆ 8 బేబీస్ లో 4 boys and 4 girls and 1 pair of twins కూడా ఉన్నారు. అందరూ మైటోకాండ్రియల్ డిజీజ్ లేకుండా పుట్టారు. డెవలప్మెంట్ మైల్ స్టోన్స్ అన్ని బేబీస్ కి నార్మల్ గానే ఉన్నాయి. ఒక బేబీకి ఎపిలెప్సీ వచ్చింది, కానీ ఇది త్వరగానే క్లియర్ అయ్యింది. ఇంకో బేబీకి హార్ట్ రిథమ్ ఇష్యూ ట్రీట్మెంట్ తో కంట్రోల్లో ఉంది. ఈ టెక్నాలజీని డెవలప్ చేసింది new castle university scientist. NHS support తో 2017 నుంచి సర్వీస్ స్టార్ట్ అయింది. ఈ టెక్నిక్ చాలా అక్యూరసీతో చేశారు. డోనర్ ఎగ్ నుంచి మైటోకాండ్రియా ట్రాన్స్ఫర్ చేస్తారు. పేరెంట్ డిఎన్ఏని సేఫ్ గా ప్రిజర్వ్ చేస్తారు. ఒక మేజర్ క్వశ్చన్ ఏంటి అంటే ఫాల్ట్ మైటోకాండ్రియా యాక్సిడెంటల్ గా ట్రాన్స్ఫర్ అవుతుందా అని. కానీ రీసెర్చ్ లో 5 కేసెస్ లో డిఫెక్ట్ మైటోకాండ్రియా ఉందని కన్ఫర్మ్ చేశారు. దాంట్లో 3 కేసెస్ లో 5% అండ్ 20% డిఫెక్టివ్ మైటోకాండ్రియా ఉన్నాయి. కానీ డిజీజ్ థ్రెషోల్డ్ వచ్చేసి 80% అబౌవ్. So baby safe. ఈ ఫైండింగ్స్ ని ఫ్యూచర్ లో ఇంకా బెటర్ అక్యూరసీతో ఈ మెథడ్ ని అప్గ్రేడ్ చేయడానికి డోర్స్ ఓపెన్ అయ్యాయి అనేసి సైంటిస్ట్ చెప్తున్నారు. ఇప్పుడు మనం దీంట్లో future controversies and permanent impact గురించి మాట్లాడుకుందాం. ఈ బేబీస్ లో గర్ల్స్ కూడా ఉన్నారు. గర్ల్స్ మిటోకాండ్రియాని వాళ్ళ చిల్డ్రన్స్ కి కూడా పాస్ చేస్తారు. అంటే ఈ చేంజ్ పర్మనెంట్ గా ఫ్యూచర్ జనరేషన్స్ కి పోతుంది. అందుకే కాంట్రవర్షియల్ అయింది. 2015లో యూకే పార్లమెంట్ లో డెబిట్ అయింది, డిజైనర్ బేబీస్ కి డోర్స్ తెరుస్తున్నారని. కానీ యూకే గవర్నమెంట్ సైంటిఫిక్ గ్రౌండ్ మీద బిల్ అప్రూవ్ చేసింది. ప్రొఫెసర్ డాన్ టర్న్బుల్ చెప్పారు, science law and NHS support కలిసి ఈ వండర్ ని క్రియేట్ చేశారు. ఓన్లీ యూకేలో పాసిబుల్ అయ్యి ఈ లెవెల్ కి రీచ్ అయింది. ఇంకా 20 to 30 babies కి డిమాండ్ ఉంటుందని అంటున్నారు. మిటోకాండ్రియల్ డిజీజ్ ని జనరేషన్స్ లో బ్రేక్ చేయడానికి ఇది ఒక బ్రేక్ త్రూ అని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా సైన్స్ ఎంత దూరం వెళ్ళిందో. ముగ్గురు మనుషులతో ఒక బేబీ బర్న్ అవ్వడం అంటే అది సింపుల్ కాదు. కానీ మైటోకాండ్రియల్ డిజీజ్ ని స్టాప్ చేయడం కోసం చేసిన ఈ స్టెప్ సూపర్ సక్సెస్ అయింది. ఫ్యూచర్ లో ఇంకా చాలా ఫ్యామిలీస్ కి హోప్ ఇస్తుంది. మీరు ఇలాంటి సైంటిఫిక్ వండర్ గురించి మరిన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ప్లస్ అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్, మీ సబ్స్క్రైబ్, మీ కామెంట్ మాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. మీకు ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తీసుకురావడానికి మాకు మోటివేషన్ గా ఉంటుంది. సో మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో కలుసుకుందాం. Until then, take care and stay curious.